హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory With Ash. ఈరోజు మన వీడియోలో Playstore లో Victory with Ash app అనేది డౌన్లోడ్ చేసుకోవద్దా, చేసుకోవాలన్నా వద్దా, దాంతోపాటు మన kyc ఇష్యూస్ అలాగే రిజిస్ట్రేషన్ ఇష్యూస్ సాల్వ్ అయ్యాయా లేదా, దాంతోపాటు ఇంకా కొంతమంది ఫౌండర్స్ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తే ప్రజెంట్ kyc అనేది చాలామందికి సజావుగానే సాగడం జరుగుతుంది. కానీ ఈ వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వచ్చిన వాళ్ళకి మాత్రం దానికి ఇంకా సొల్యూషన్ అనేది ఇంకా ఎలాంటిది రాలేదు, వెతకడం జరుగుతూనే ఉంది. ఏంటంటే నేను నిన్నటి రోజు నేను ఆఫ్టర్నూన్ వన్ ఆర్ టూ ఓ క్లాక్కి ఆఫ్టర్నూన్ నేను సపోర్ట్ మెయిల్కి మెయిల్ చేయడం జరిగింది. Support at the rate victory with ash dot support అనే మెయిల్కి మెయిల్ చేయడం జరిగింది. రిప్లై అయితే ఇప్పటివరకు రాలేదు. ఈ త్రీ డేస్ నుంచి మా మిస్సెస్ వెరిఫికేషన్ రీచ్ లిమిట్ అనే ఉంది. అది లాగిన్ అవుదా అన్న వేరే ఆప్షన్ లేదు. మనకు సైన్ అవుట్ సైన్ అవుట్ ఒక్కటే చూపెడుతుంది అక్కడ. ఈ ఈ ఈ సిచ్యువేషన్ ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్కి అలాగే ఉంటుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అతి త్వరలో షార్ట్ అవుట్ కాబోతుంది అది కూడా. ఇంకోటి ఏంటంటే ఈ జీమెయిల్కి సంబంధించి ఇష్యూస్ తొందర తొందరగా క్లియర్ అవుతుందని అనుకోవాలి. ఎందుకంటే మనకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటేటువంటి వాళ్ళకు మీకు ఇరవై నాలుగు గంటల్లో మెయిల్ రావడం జరుగుతుందని ఆడ చూపెట్టిన అది ఇరవై నాలుగు గంటల టైం పట్టడం లేదు. ఎందుకంటే ఎర్లీగానే రావడం జరుగుతుంది. మంది చాలామంది చెక్ చేసుకోండి, వెంటనే రావడం జరుగుతుంది లేదా కొంచెం సమయం తీసుకొని రావడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం టైం పట్టట్లేదు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇది గమనించండి. అలాగే కొంతమంది ఫౌండర్స్ అడుగుతున్నది ఏంటంటే, మాది ఫోటో తీసుకుంది కాకపోతే I mean Aadhaar card front and back ఇచ్చేటప్పటికి నేనేం చేసిన అంటే ఆ ఫోటో అది అప్లోడ్ చేయకముందుకే నేను కన్ఫర్మేషన్ కొట్టడం జరిగింది. నెక్స్ట్ సెల్ఫీ రావడం లేదు అని చెప్పడం జరిగింది. దీన్ని కూడా నేను వెతకడం ట్రై చేయడం చేశాను. కానీ దానికి ఏమైందంటే స్ట్రక్ అయిన లాగానే చూపెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా ఏదో ఒక సొల్యూషన్ అనేది రావడం జరుగుతుంది. మీరు దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి చాలామందికి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వెరిఫికేషన్ రీచ్ లిమిట్ అనేది రావడం జరుగుతుంది చాలామందికి. ఈరోజు మా సర్కిల్లో ఒక మెంబర్ కూడా అలాగే రావడం జరిగింది. నేను ఏం చేసిన, ఫస్ట్ టైం చేసినప్పుడే ఫెయిల్డ్ రావడం జరిగింది కాబట్టి నేను సెకండ్ టైం చేయలేదు. ఎందుకంటే సెకండ్ టైం చేసిన ఫెయిల్డ్ వస్తుంది, అది ఇక మీరు వెరిఫికేషన్ రీచ్ లిమిట్ రావడం జరుగుతుంది కాబట్టి నేను ఒకేసారి చేసిన ఫెయిల్డ్ రావడం రావడంతో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగి చేద్దామని చెప్పేసి దాన్ని పక్క పెట్టేయడం జరిగింది. మీరు కూడా kyc చేసుకునేటప్పటికి ఫస్ట్ ఫస్ట్ kyc మీరు చేసే టైంకే కొంచెం జాగ్రత్తగా తీసుకొని కొంచెం బ్రైట్నెస్ వెలుతురున్న ప్లేస్లో మీ సెల్ఫీ తీసుకునే టైంలో బ్యాక్గ్రౌండ్ ఎలాంటి డిస్టర్బెన్స్ అంటే ఏం వస్తువులు లేకుండా, చెట్లు ఇలాంటివి ఏం లేకుండా ఒక ప్లెయిన్ గోడ కానీ ఒక పే ఒక ఫ్లెక్స్ టైప్ అలాంటిది ఏమైనా ఉండేటట్టు చూసుకొని మీరు ప్రయత్నించండి. అయితే చాలామందికి సింగిల్ అటెంప్ట్కే సక్సెస్ కావడం జరుగుతుంది. ఒకవేళ సింగిల్ అటెంప్ట్లో సక్సెస్ కాకుండా ఫెయిల్ అని పడితే మీరు దాన్ని అక్కడికి ఆఫ్ చేసి మళ్ళీ ఒక నెక్స్ట్ డే ప్రయత్నించడం చేయండి. అప్పుడు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఇక మనం కొంతమంది ఫౌండర్స్ సార్ ఇంకా మీ దగ్గర ఏమైనా లింక్స్ ఉంటే మాకు ప్రొవైడ్ చేయండి అని అడగడం జరుగుతుంది మన కామెంట్లలో. నా దగ్గర ఉన్న లింక్స్ అన్ని టెన్ అయితే టెన్ కంప్లీట్గా మన సర్కిల్ మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. మీరు మీకు తెలిసిన షేర్ బ్లాసులు అక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉంటే కనుక్కొని తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ అయితే సజావుగా సాగుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. mails కూడా తొందరగా రావడం జరుగుతుంది. ఓకే, ఇది గమనించాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏ విషయానికైనా మీరు ఎవరు కంగారు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. నేను ప్రతిదీ తెలుసుకున్న తర్వాత, నేను చేసుకున్న తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. నేనున్నదే అందుకు. మన సబ్స్క్రైబర్లు కానీ మన ఫౌండర్స్ కానీ ఏ విషయమైనా నేను క్లియర్గా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తానండి. మీరు అప్పటి వరకు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది వెరిఫికేషన్ రీచ్ లిమిట్ వచ్చినా లేకపోతే mails సరిగా రాకపోయినా ప్లీజ్ కామ్ డౌన్, ఏం కాదు. కొంచెం టైం తీసుకున్న తర్వాత అన్ని సజావుగా సాగుతాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఓకే, దీని గురించి మీరు అంత వరి కావాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక నెక్స్ట్ Playstore ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది అడుగుతారు నాకు ఫోన్ చేసి, ప్లస్ మన కామెంట్లో కూడా అడగడం జరుగుతుంది. Playstore Victory with Ash యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలా అని అడగడం జరిగిందండి. ఒకటండి, Playstore Victory with Ash అనే యాప్ అనేది అఫీషియల్గా లేనే లేదు, మన కంపెనీ నుండి లేదు. అఫీషియల్గా మన Victory with Ash అనే యాప్ అనేది లేదు. ఒకవేళ ఉంటే అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ యాప్, అది దాని జోలికి పోవాల్సిన అవసరం లేదు. మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవద్దు. ఓకే, మరి ఎలా సార్ అంటే నేను అది యాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు ఒక వీడియో చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది మీరు యాప్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మనం క్రోమ్లోకి వెళ్ళాలండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు సెర్చ్ బార్లో W W dot victory with ash అని మనం టైప్ చేస్తే కింద ఒక వెబ్సైట్ వస్తుంది. ఇక్కడ నేను రెడ్ బాక్స్ ఇచ్చిన కదా, ఈ రెడ్ బాక్స్లో వచ్చినట్టు విక్టరీ విత్ యాష్ అని రావడం జరుగుతుంది. దాన్ని మనం క్లిక్ చేస్తే పక్కన ఫోటో ఇచ్చిన కండి, ఇట్లా మన వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. విక్టరీ విత్ యాష్ అని రావడం జరుగుతుంది. జైన్ ఫ్రీ now ఇదంతా రావడం, వెబ్సైట్ మన ఫ్రంట్ పేజ్ రావడం జరుగుతుంది. ఇక్కడ పైన చూసుకుంటే త్రీ డాట్స్ ఉన్నాయి చూడండి. ఆ త్రీ డాట్స్ని ఒక్కసారి మనం క్లిక్ చేస్తే నెక్స్ట్ ఫస్ట్ పేజీలో చూపెడుతున్నట్టు మనకు క్రోమ్లో సైడ్ నుండి మనకు కొన్ని మనకి ఇలా కొన్ని ఆప్షన్ రావడం జరుగుతుంది. బాటంలో కింద నుంచి రెండోది యాడ్ టు హోమ్ స్క్రీన్ అనేది అనిపిస్తుంది కదండి, నేను రెడ్ బాక్స్ ఇచ్చిన దాన్ని మీరు క్లిక్ చేస్తే ఇలా మన రెండో ఫోటోలో వచ్చినట్టు ఇన్స్టాల్ యాప్ అని రావడం జరుగుతుంది. Victory with Ash exclusive community అని ఇచ్చి కింద క్యాన్సల్ are install arrow mark చూపిస్తుంది చూడండి. మీరు ఆ ఇన్స్టాల్ అనే బటన్ క్లిక్ చేస్తే ఒక విత్ ఇన్ వన్ మినిట్లో మన హోమ్ పేజ్లో యాప్గా రావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారండి, రౌండ్ అప్ చేసింది విక్టరీ విత్ యాష్ యాప్ లెక్క ఎలా వచ్చిందో అలా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసి చేసుకోండి. యాప్ లెక్క మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఊరికే క్రోమ్లో పోయి వెబ్సైట్ ఓపెన్ చేసి ఇదంతా కాకుండా మీరు ఒక్కసారి యాప్ లెక్క కన్వర్ట్ చేసుకుంటే యాప్ లెక్క వచ్చేస్తుంది. ఏ ప్లే స్టోర్లో కానీ ఏ యాప్ స్టోర్లో కానీ డౌన్లోడ్ చేసుకో డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఏ స్టోర్లలో అఫీషియల్గా అయితే యాప్ అయితే రాలేదు. అలా వస్తే మాత్రం ఫేక్ అయ్యండి, అలాంటివి అయితే అస్సలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను చెప్పింది అర్థమైంది కండి. ఒక్కసారికి రెండు ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చూసుకుంటూ ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే.